హాయ్ ఫ్రెండ్స్, నా పేరు డాక్టర్ రవీష్ సుంకర. నేను Neurosurgeon, ఎరీట్ హాస్పిటల్స్, హైదరాబాద్ గచ్చిబౌలిలో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇవాళ మనం sciatica లేదా లంబార్ డిస్క్ గురించి తెలుసుకుందాం. ఈ sciatica అంటే ఏంటి అనేది తెలుసుకునే ముందు షియాటిక్ నర్వ్ ఎక్కడుంటుంది, దీని ఫంక్షన్ ఏంటి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈ షియాటిక్ నర్వ్ అనేది ఒక largest nerve of the body. ఈ నర్వ్ అనేది మన వెన్నపూస ఒక కింద భాగం నుంచి ఎరైజ్ అయ్యి మన బటక్స్ అండ్ మన కాలు వెనుక నుంచి ఇట్లా పాస్ అవ్వుకుంటూ మన పాదం వరకు వస్తుంది. ఈ నర్వ్ అనేది both pain and sensations and motor function అనేది ఉంటుంది. అంటే ఈ నర్వ్లోనే మన సెన్సేషన్స్ అలాగే మన కాలు ఒక పవర్, మన మసిల్ ఫంక్షన్ అనేది ఇదే కంట్రోల్ చేస్తుంది. ఈ నర్వ్ మీద గనక ఏదైనా ఒత్తిడి పడితే ఫస్ట్ వచ్చేది పెయిన్. అంటే మనకి ఈ నర్వ్లో వచ్చే నొప్పిని మనం షియాటికాగా గుర్తిస్తాం. ఈ sciatica పెయిన్ అనేది మనం ట్రీట్ చేసుకోకుండా ఉంటే మెల్లగా దాని మోటార్ ఫంక్షన్ అంటే ఈ కాలు ఒక పవర్ కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ షియాటిక్ నర్వ్ మీద ఏ కారణాల వల్ల ఒత్తిడి పడుతుంది అనేది దాని గురించి మాట్లాడుకుందాం. దీని గురించి మాట్లాడుకునే ముందు చాలా సింపుల్గా నేను ఈ నరానికి మన బోన్స్ అండ్ మన డిస్క్ రిలేషన్ ఏంటి అనేది బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ బొమ్మలో చూసినట్టయితే వెన్నపూస బొయికల మధ్యలో ఈ బ్లూ కలర్ అనేది డిస్క్. ఈ డిస్క్ అండ్ ఈ బోన్స్ మధ్యలో నుంచి వచ్చే నరాలు అన్నీ కలిసి ఒక పెద్ద నర్వ్గా ఫామ్ అయ్యే నర్వే షియాటిక్ నర్వ్. అయితే ఏ కారణం వల్లైనా ఈ డిస్క్ లేదా ఈ బోన్స్ అనేది ఈ నరం మీద ఒత్తిడి ప్రెస్ చేస్తే దాన్ని sciatica అంటాం. ఈ sciatica ఒక లక్షణాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఫస్ట్లో మోస్ట్ కామన్గా వచ్చేది తిమ్మిర్లు. ఈ షియాటిక్ నర్వ్ డిస్ట్రిబ్యూషన్ అంటే ఈ షియాటిక్ నర్వ్ ఎక్కడైతే పాస్ అవుతుందో ఆ రీజన్లో మనకి ముళ్ళు గుచ్చుకున్నట్టు లేదా తిమ్మిర్లు వచ్చే అవకాశం ఉంటుంది. దీని తర్వాత మనకు వచ్చేది రేడియేటింగ్ పెయిన్ లేదా ఒక షాక్ లాంటి పెయిన్. ఈ షాక్ లాంటి పెయిన్ జనరల్గా కాలు ఒక వెనక భాగం నుంచి పాదం వరకు ఒక కరెంట్ షాక్ కొట్టినట్టు చూస్తూ ఉంటాం. కొన్ని అడ్వాన్స్ కేసెస్లో ఈ పేషెంట్స్ షాక్ లైక్ సెన్సేషన్ లేదా ఎలక్ట్రికల్ షాక్ కొట్టినట్టు ఈ కాలు ఒక వెనక భాగంలో కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అండ్ ఫైనల్గా ఈ పెయిన్స్ అనేది తగ్గకుండా చాలా రోజులు అలాగే ఉంటే అడ్వాన్స్డ్ కేసెస్లో మనము కాలు వీక్నెస్ అంటే నడిచేటప్పుడు చెప్పులు జారిపోవడము లేదా కాళ్ళు కదిలిస్తానికి కష్టంగా ఉంటాము, ఇలాంటి కంప్లైంట్స్ చూస్తూ ఉంటాం. ఈ షియాటిక్ నర్వ్ సిమ్టమ్స్ కనుక ఇలా చాలా రోజులు మీకు ఉంటే దీనికి ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా అవసరం. అయితే ఈ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి అనేది మనం డిస్కస్ చేసుకుందాం.
మోస్ట్ ఆఫ్ the కండిషన్స్లో ఈ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేది ఫస్ట్ మీరు డయాగ్నోసిస్ అంటే ఇది ఏ కారణం వల్ల వచ్చింది అనేది తెలుసుకోవడం చాలా అవసరం. దీనికి మీ నియరెస్ట్ స్పైన్ స్పెషలిస్ట్ లేదా న్యూరోసర్జన్ దగ్గరికి వెళ్తే వాళ్ళు క్లినికల్ ఎగ్జామినేషన్ చేస్తారు. ఈ క్లినికల్ టెస్ట్లో కనుక ఏదన్నా సివియర్ డిస్క్ ప్రాబ్లం ఉందని వాళ్ళు డౌట్ వస్తే మీకు ఇమీడియట్గా ఎంఆర్ఐ కానీ సిటీ కానీ అడ్వైస్ చేస్తారు. ఈ ఎంఆర్ఐ సిటీలో కనుక డిస్క్ బల్జ్ అనేది ఉంటే దానికి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తారు. మేము మా ప్రాక్టీస్లో చూసేది ఏంటంటే 90% of these patients medical management లేదా ఫిజికల్ థెరపీతోటే క్యూర్ అయిపోతారు. ఫిజికల్ థెరపీ వచ్చేసి సింపుల్ ఎక్సర్సైజెస్ లేదా ఐఎఫ్టి అనే ఫిజియోథెరపీ డివైజెస్ తోటి చేస్తూ ఉంటాం. ఇలాంటి ట్రీట్మెంట్ కనుక 3 నుంచి 6 వారాలు ఇచ్చినా కానీ నొప్పులు తగ్గకపోతే మీ సర్జన్ అనేవాళ్ళు మీకు సర్జికల్ ఆప్షన్ ఇస్తారు. ఈ సర్జికల్ ఆప్షన్స్లో simple minimal invasive lumbar disc surgeries నుంచి అలాగే ఫ్యూజన్ సర్జరీస్ అని రకరకాలుగా ఉంటాయి. ఏ ట్రీట్మెంట్ ఆప్షన్ అయినా కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఇది ఎందుకు వచ్చింది. వచ్చిన మెయిన్ రీజన్ వచ్చేసి మీ కండరాల వీక్నెస్. సో మీరు సర్జరీ చేయించుకున్నా చేయించుకోకపోయినా physiotherapy and strengthening of the muscles అంటే మన కండరాలని స్ట్రాంగ్ చేసుకోవడం అనేది చాలా అవసరం. సో ఫైనల్గా కన్క్లూజన్ ఏంటంటే ఇలాంటి షియాటిక్ పెయిన్ కనుక మీకు ఉంటే ఎక్కువ భయపడకుండా మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి దీని ట్రీట్మెంట్ ఆప్షన్ అనేది ఇమీడియట్గా తీసుకోండి. అలాగే మీకు ఈ ట్రీట్మెంట్ ఆప్షన్స్లో గనక లేదా ఈ షియాటిక్ ప్రాబ్లమ్స్లో గనక ఏదన్నా డౌట్స్ ఉంటే మా కమెంట్ సెక్షన్లో టైప్ చేయండి, నేను తప్పకుండా ఆన్సర్ చేస్తానికి ట్రై చేస్తాను.